ఏపీలో కూటమి ప్రభుత్వం ఎప్పుడు వైఫల్యం చెందింది. చంద్రబాబు డైవర్షన్ డ్రామాలకు ప్లాన్ చేసుకుంటున్నారని మంగళగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. తాడేపల్లిలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో మాట్లాడారు. తప్పులు కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ఆర్సీపీ నేతలపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. తప్పు చేసిన టీడీపీ నేతలను వదిలేసి వైఎస్ఆర్సీపీ నేతలను వేధింపులకు గురి చేస్తున్నారు. నకిలీ మద్యం కేసులో ప్లాన్ ప్రకారం మాజీ మంత్రి జోగి రమేష్ ను ఇరికించారు. నకిలీ మద్యం కేసును సిబిఐకి ఎందుకు అప్పచెప్పడం లేదు? నేను ఏ తప్పు చేయలేదు. దుర్గమ్మ సాక్షిగా జోగి రమేష్ ప్రమాణం చేశాడు. మీరెందుకు సత్య ప్రమాణం చేయడం లేదు? కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొక్కిసలాటలో పలువురి దుర్మరణం ప్రభుత్వ వైఫల్యం నుంచి డైవర్షన్ కోసమే జోగి రమేష్ ను అరెస్ట్ చేశారన్నారు.
జోగి రమేష్ గారిని అక్రమ అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వం డైవర్షన్ రాజకీయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే కాశీబుగ్గ దేవాలయంలో 9 మంది చనిపోవడం జరిగింది. ఈ సీరియస్నెస్ గా ఉన్న ఈ విషయాన్ని పక్కదోవ పట్టించేందుకే ఇవాళ జోగి రమేష్ గారి అరెస్ట్ చేయడం, ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ఇప్పుడున్న ప్రభుత్వానికి మొదటి నుంచి అలవాటే. ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన అతి తొందరలోనే ఆ రోజున బుడమేరు పొంగి అజిత్ సింగ్ నగరంతా మునిగిపోతే అప్పుడు మీరు ఏం చెప్పారు? ఎవరో పడవలో వదిలారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కృష్ణా బ్యారేజీకి ఆ ఫ్లోకి అడ్డం పడి అందుకని నీళ్ళు అడ్డు తరలిపోయి అని చెప్తున్నారు. ఏమైనా అర్థం ఉందా? మాట్లాడేదానికి జరిగిన దానికి ఏమైనా అర్థం ఉందంటే డైవర్ట్ చేయడానికి. అదేవిధంగా అన్ని రకాలుగా డైవర్ట్ చేస్తున్నారు. మీరు నిర్భయంగా మన జోగి రమేష్ చెప్పాడు కదా, మీరు కావాలంటే ఈ సిట్టులు శాట్టులు వద్దు, ఏకంగా సిబిఐకి ఇమ్మని చెప్పాడు కదా. సిబిఐకి ఉంది బ్రహ్మాండంగా. దానికి తోడు మతాచారాల ప్రకారంగా నిన్న 2 రోజుల క్రితం కనకదుర్గ గుడిలో అగ్ని చేతిలో పెట్టుకుని ప్రమాణం చేశాడు కదా, మిమ్మల్ని కూడా ప్రమాణం చేయబడినాడు కదా. కరెక్ట్గా నువ్వేం చేసావు? అట్లా చేయగలిగే దమ్ముంటే వచ్చి చేయండి మీలో ఎవరైనా. అంతేగాని ఊరికే డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఎంతకాలం అని ప్రజలను మభ్య పెడతారండి? ఇది నడుస్తున్న విధానం కరెక్ట్ కాదు, ప్రజలు గమనిస్తున్నారు. మీరు వీటన్నిటికీ మూల్యం చెల్లించాల్సిన రోజు అతి దగ్గరలోనే ఉందని మీకు తెలియజేస్తున్నాను ప్రస్తుత ప్రభుత్వానికి. అంటే ప్రతి దానికి తిరుపతిలో డబ్బులు ఇంకో విషయం, తిరుపతి తొక్కిలాట్లో ఇంకొక విషయం, శ్రీకాళహస్తిలో ఇంకో విషయం, ఇట్లా ప్రతిదానికి కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఎంతకాలం అనేది జనానికి అందరికీ అర్థమైపోయింది. ఇక డైవర్షన్ పాలిటిక్స్ తగ్గండి, ఆపేయండి. మీకు కనుక కరెక్ట్ గా దమ్ము ధైర్యం ఉంటే ఏసీబీకి ఉండే, అట్లాగే మా జోగి రమేష్ ప్రమాణం చేసినట్టుగా మీరు కూడా ప్రమాణానికి సిద్ధంగా. అంతేగాని ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోమని.